వితంతు వివాహాలు. హిందూ మతంలో ఎక్కువ వితంతువులు ఉండేవారు అనమాట. మరి నిజాం రాజ్యంలో వితంతువుల సంఖ్య కూడా ఎక్కువే. 1956లో మరి మనకి వితంతు పునర్వివాహ చట్టం చేస్తారనమాట. నిజాం రాజ్యంలో దివాన్గా నియమించబడిన మొట్టమొదటి సాలార్జంగు ఈయన ఒక వితంతువుని వివాహం చేసుకున్న ఒక గొప్ప వ్యక్తి అన్నమాట. మరి చట్టాలు ఏంటంటే వితంతు వివాహానికి సంబంధించిన కొన్ని చట్టాలు. సతి నిషేధ చట్టం మనకి 1829, మరి వితంతు పునర్వివాహ చట్టం 1850, మరి హిందూ వివాహ చట్టం 1955, మనకి ప్రత్యేక వివాహ చట్టం 1872, బాల్య వివాహ నిషేధ చట్టం 2006. సో మరి ఇంకా తెలంగాణలో ఉన్న దురాచారాలు చూసినట్టయితే మనకి బహుభార్యత్వం, వరకట్నం, కన్యాశుల్కం, ఆడపాప, పడుపు వృత్తి, పరద, ఇవన్నీ కూడా తెలంగాణలో మనకి కనిపించే దురాచారాలు అన్నమాట.